ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి. ఎందుకు సార్ తోస్తున్నారు? ఒక నిమిషం ఆగమండి. ఎవరు మాట్లాడుతున్నారు?
ఫైట్ చేసేది ఎందుకు?
రూమ్ లోకి వెళ్తున్నాను సార్.
లేదు, లోపలికి సార్, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి సార్, పంపిస్తాను.
ఎవరు చెప్పారు?
ఉన్నాడు సార్, కొంచెంసేపు ఉన్నాడు సార్. తోసలాడుతున్నారు ఎందుకు? చేయండి సార్.
పర్మిషన్ లేదండి, లేదండి.
సార్, మీరు రండి.
సర్వ్ చేసాం.
నోటీస్ సర్వ్ చేసింది ప్రోగ్రామ్కి వెళ్ళొద్దని, వెళ్ళనని చెప్పాను.
పోలీస్ యాక్ట్ అక్కడ అమలు ఉంది. అక్కడికి వెళ్ళడానికి లేదు, లేదు అక్కడికి.
మళ్ళీ లేదంటున్నారు. ఎవరు ఎవరు చెప్తున్నారు వెళ్తున్నారని?
నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్. మీరు నోటీస్ తీసుకున్నారు.
నేను వెళ్ళడం లేదన్నా, నేను వెళ్ళడం లేదు.
నోటీస్ చదువుకోండి సార్, నోటీస్ చూసుకోండి ఒకసారి.
మీరు మా ఊరికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడం లేదు.
లేదు, అక్కడికి వెళ్ళడానికి
హోటల్లో ఉండమని చెప్పి చెప్పారా? ఇవ్వండి హోటల్లో హోటల్లో ఎలా చేస్తున్నారు హడావుడి?
ఇది ప్రజాస్వామ్య దేశం. ఎవరి ఇష్టానుసారంగా ప్రవర్తించుకుంటూ పోతే ఎట్లా ఇది?
సార్. అదే సార్,
మీరు రండి, నాతో పాటు రండి. మీరు నాతో పాటు రండి, టెంపుల్కి నాతో పాటు రండి.
Sir please, guest
మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దన్నారు, వెళ్ళను అంతవరకే.
లేదు సార్,
మీరు వచ్చి ఇష్యూ చేయకండి.
मंदिर जाने के लिए थोड़ा मना कर सकते हो यार, उससे परमिशन चाहिए क्या?
టెంపుల్కి వెళ్ళకుండా ఆడుకోవడానికి మీకు వెళ్ళకూడదని కాదు.
నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్.
ఎవరు చెప్పారు మీకు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడడానికి అది ఇదేం మీ సొంత రాజ్యాంగం కాదు.
ఏదైనా లోపల మాట్లాడండి ప్లీజ్.
కోర్టు పర్మిషన్ తీసుకోండి సార్, పర్మిషన్ తీసుకుని వెళ్ళండి.
గెస్ట్ డిస్టర్బ్ అవుతున్నారు.
నేను ఎగ్జిట్ చేస్తున్నాను, రూమ్ చెక్అవుట్ చేస్తున్నానండి, checkout చేస్తున్నాను.
Please please
మీ షెడ్యూల్ చెక్ చేసుకోండి, రీషెడ్యూల్ చేశాను నేను.
మీకు నోటీస్ సర్వ్ చేస్తాం, మీకు నోటీస్ సర్వ్ చేస్తాం. మీకు నోటీస్ సర్వ్ చేసిన తర్వాత నక్కపల్లి వెళ్ళడానికి లేదు, నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్.
నోటీస్ సర్వ్ చేసిన తర్వాత ఆ ఊరికి వెళ్ళడం లేదని చెప్పి క్లియర్ గా చెప్తున్నాను.
ఏమైనా ఉంటే మీరు ప్రాపర్ కోర్టులో పర్మిషన్ తెచ్చుకుని వెళ్ళండి.
మళ్ళీ అదే మాట్లాడతాను, నేను వెళ్ళడం లేదు. ఆ విలేజ్ వెళ్ళాము మేము. చాలా క్లియర్ గా చెప్తాము, చాలా క్లియర్ గా చెప్తాము,
ప్లీజ్ ఏమండి, ప్లీజ్ don't make noise. Noise చేయకండి, పబ్లిక్ మిగతా గెస్ట్లు ఇబ్బంది పడుతున్నారు.
చాలా క్లియర్ గా చెప్తాము. ఆ విలేజ్ వెళ్ళడం రిటర్న్ రిటర్న్ నేను నా షెడ్యూల్ చెక్ చేసుకోండి, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక్కడికి.
మీరు మీరు మీకు మీకున్నది ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకే మీకు.
నువ్వు అక్కడికి వెళ్ళట్లేదా? విలేజ్కి వెళ్ళొద్దని చెప్పారు, వెళ్ళట్లేదు, మేము వెళ్ళాం.
ఆ విలేజ్కి వెళ్ళను.